సుమి, నేను నిన్ను నీకు పంపించానే.
ఏమైంది సార్? ఏం పంపించారు?
ఫేస్బుక్లోకి వచ్చావు కదా, నేను రిక్వెస్ట్ పంపించాను, యాక్సెప్ట్ చేయండి, ఓకేనా?
<laughs> ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
ఓ.
రేవు,
ఏమైంది? త్వరగా. ఏంటి? ఆ?
నిన్నొక రిక్వెస్ట్ వచ్చింది. యాక్సెప్ట్ చేసి మెసేజ్ కూడా వచ్చింది.
ఏది చూద్దాం.
<laughs>
Working at Infopark, BTech graduate from MG university. చూడటానికి కూడా అందంగా ఉన్నాడు. ఒక రిప్లై ఇద్దాం. ఇకంతా నీ చేతుల్లోనే ఉంది.
How are you?
I'm fine.
ఏం చేస్తున్నారు?
వర్క్‌లో.
బ్యాంక్లోనే కదా పనిచేస్తున్నారు? నేను ప్రొఫైల్ చూశాను.
అవును. మీరేం చేస్తున్నారు?
నేను కూడా పనిచేస్తున్నాను. బై the by, profile చాలా బాగుంది.
<laughs> Thank you.
తిన్నారా?
రేవు, ఈ బొమ్మను ఎలా పంపించాలి?
బొమ్మలా? ఓహ్, ఇవ్వా? ఇదిగో.